భస్మం అంటే అర్థం ఏమిటి? శివుడికి భస్మం అంటే ఎందుకు ఇష్టం అంటే, భస్మం అంటే మన పాపాలకు ప్రక్షాళన. ప్రక్షాళన చేసుకొని భగవంతుడిని స్మరించడం అంటే స్పర్శించడం. స్మరించడం, స్పర్శించడం రెండు ఒకటే కదా. భగవంతునికి అర్పించే హోమంలో సమర్పించే గంధపు చెక్కలు, నెయ్యి, ఇతర ఔషధాల నుంచి వచ్చే బూడిదను మనం భస్మం అంటారు. మరి ఈ భస్మాన్ని మన విభూతిగా పిలుస్తాము. సాయిబాబాకైతే మనం విభూతి పెట్టుకుంటాం. ఆయనకి ఎందుకు విభూతి అంటే, విభూతి అని ఎందుకంటే ఆ భస్మం అంటే ఆయనకి ఎందుకు ఇష్టం అంటే, సకల ఆ గంధపు చెక్క వచ్చే సువాసనతో ఆ నెయ్యి మన ఇతర ఔషధాల నుంచి వచ్చే బూడిద భస్మం కాబట్టి ఆ విభూతిని జనన మరణ పరిధుల నుంచి బయటపడి, దానికి విభూతికి మీనింగ్ ఏంటంటే ఆ భస్మం నుంచి జనన మరణ అనే అడ్డంకుల నుంచి మనం బయటపడి శారీరక అహంకారాన్ని మసి చేయటానికి గుర్తుగా ఈ విభూతిని ధరిస్తాం. శివునికి అత్యంత ప్రీతికరమైనది ఈ విభూతి. విభూతి అనగా ఐశ్వర్యము. అలాగే ఐశ్వరుడికి కూడా చాలా ఇష్టము ఈ విభూతి. అలాగే షిరిడి సాయినాథుడికి కూడా చాలా ఇష్టం. Sorry for background noise video. Thank you for watching.